శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. గురువుల చరిత్రలు, దేవతల చరిత్రలు, కథలు వినటం ఎంతో పుణ్యకార్యం. వినటం మాత్రమే కాదు, వినమని ప్రోత్సహించటం, చదవమని ప్రోత్సహించటం కూడా పుణ్యకార్యాలే. అందుకనే మీరు వినటం మాత్రమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వినమని చెప్పండి, చదవమని కూడా చెప్పండి. శ్రీపాదుల వారి అద్భుతమైన లీలలు మీరందరూ విని తరించాలని కోరుతున్నాను. మనం శ్రీపాద srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఈరోజు 10వ అధ్యాయం చదువుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నేను తిరుమలదాసు దగ్గర అనుమతి తీసుకుని కురువపురం దిశగా ప్రయాణం చేస్తున్నాను. శ్రీపాదుల వారి లీలలనే తలుచుకుంటూ వారి స్మరణే చేసుకుంటూ వెళుతున్నాను. నేను వెళ్ళే దారిలో ఒక రావి చెట్టు కనిపించింది. మధ్యాహ్నం అవుతోంది. నాకు బాగా ఆకలి వేస్తోంది. ప్రయాణంలో అలసట తీరే వరకు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకొని తరువాత దగ్గరలో ఏదైనా గ్రామం ఉంటే ఆహారం కోసం ప్రయత్నించాలి అనుకున్నాను. రావి చెట్టు దగ్గరికి వచ్చాను. చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. నన్ను ఆదరంగా పిలిచి కూర్చోమన్నాడు. ఆయన కళ్ళ నుంచి కరుణ కురుస్తున్నట్టుగా ఉంది. ఆయన ముందు ఒక జంగిడి ఉంది. దానిలో ఆహార పదార్థాలు ఏమీ లేవు. ఒక రాగి పాత్ర మాత్రము ఉంది. ఆయన మాటి మాటికి శ్రీపాద శ్రీపాద అంటున్నారు. నేను ఆయనతో, అయ్యా, మీరు శ్రీపాదుల వారి భక్తులా? ఆ మహానుభావుణ్ణి మీరు చూశారా అని అడిగాను. దానికి ఆయన ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. అయ్యా, నేను వైశ్యుడను. నా పేరు సుబ్బయ్య శ్రేష్ఠి. నాకు చిన్నతనంలోనే అమ్మా నాన్న చనిపోయారు. డబ్బు మాత్రం చాలానే ఉంది. నేను వ్యాపారం చేసుకునేందుకు తరచుగా కాంచీపురం వెళ్ళేవాడిని. అక్కడ చింతామణి అనే పేరున్న ఒక వేశ్యతో పరిచయం ఏర్పడింది.
ఆమె కోసం నేను ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టేవాడిని. మలయాళ దేశంలోని, అంటే ఇప్పటి కేరళ రాష్ట్రం నుంచి పాలఘాట్ అనే ఊరు నుంచి బెళ్వమంగళుడనే వాడు వ్యాపారం కోసం వచ్చాడు. మేమిద్దరం స్నేహితులమయ్యాం. మేమిద్దరం కలిసి వ్యాపారం చేసేవాళ్ళం. దురదృష్టవశాత్తు మేమిద్దరము ఆ వేశ్య వలన నాశనం అయిపోయాం. వ్యాపారంలో కూడా నష్టపోయాం. వ్యాపారంలో వచ్చిన నష్టాల వలన మా ఆస్తులను కూడా అమ్ముకున్నాం. నా భార్య మనోవ్యాధితో చనిపోయింది. నా కుమారుడు కూడా చనిపోయాడు. నాయన, తీర్థాలలోకెల్లా శ్రేష్టమైన తీర్థం అని పిలువబడుతున్న పాదగయా తీర్థరాజం ఉన్న శ్రీ పీఠికాపురం మా స్వగ్రామం. నా అజ్ఞానం వలన నేనెప్పుడూ దైవనింద, బ్రాహ్మణ నింద చేస్తూ ఉండేవాడిని. ఒకసారి శ్రీపాదుల వారి తండ్రి గారైన అప్పలరాజ శర్మ గారి ఇంటికి చాలామంది బంధువులు అయినవిల్లి నుంచి వచ్చారు. వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయడానికి తగినంత ధనం వారి దగ్గర లేకపోయింది. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే సరుకులు ఉచితంగానే ఇస్తారు, కానీ దానం తీసుకోవటం అప్పలరాజశర్మ నియమాలకు విరుద్ధం. వేరే దారి లేని పరిస్థితులలో అప్పలరాజశర్మ నా దగ్గరికి వచ్చారు. ఒక వరహా ఖరీదు చేసే సరుకులు నా దుకాణం నుంచి తీసుకుని వెళ్ళారు. బంధువులు వెళ్ళిపోయిన తరువాత నేను అప్పలరాజశర్మను అప్పు తీర్చమని అడిగాను. ఆయన దానికి నా దగ్గర ఆ సమయంలో రొక్కం లేదని, ధనం సమకూరినప్పుడు తప్పకుండా ఇస్తానని చెప్పారు. నేను చక్రవడ్డీ వసూలు చేయటంలో నేర్పరిని. అందువలన ఆయన బాకీ ఉన్న ఒక వరహాకు చక్రవడ్డీ కలిపి 10 వరహాలు అయింది అని తేల్చి చెప్పాను. అంత డబ్బు నాకు ఇవ్వాలంటే అప్పలరాజశర్మ ఉంటున్న ఇల్లు అమ్మవలసిందే. అప్పుడున్న ధరల ప్రకారం వారి ఇల్లు నేను తీసుకుని ఒకటో రెండో వరహాలు ఆయనకి ఇస్తే సరిపోతుంది, బాకీ తీరిపోతుంది. ఈ విషయమే నేను అందరితోటి చెబుతూ ఉండేవాడిని. నా దురాలోచన కనిపెట్టి వెంకటప్పయ్య శ్రేష్ఠి నాతో, ఓరి దుర్మార్గుడా, ధనమదంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అగ్నిహోత్రం లాంటి పవిత్రమైన వారు అప్పలరాజశర్మ. నువ్వు వారిని ఈ విధంగా హింసిస్తే నరకానికి పోతావు అని హెచ్చరించారు. ఒకసారి వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఇంట్లో శ్రీపాదులు ఆడుకుంటున్నారు. నేను శ్రేష్ఠి గారితో వెటకారంగా, అప్పలరాజశర్మ నా బాకీ తీర్చకపోతే వారి కుమారులలో ఎవరినైనా ఊడిగం చేయటానికి పంపాలి, లేదా ఆయనే ఊడిగం చెయ్యాలి. ఒక కొడుకు గుడ్డివాడు, ఒక కొడుకు కుంటివాడు, ఒక కొడుకు 3 సంవత్సరాల పిల్లవాడు. మరి నా బాకీ ఎలా తీరుతుంది అని అడిగాను. వెంకటప్పయ్య శ్రేష్ఠి ఎంతో బాధపడ్డారు. వారి కనుల నుంచి నీరు కారింది. శ్రీపాదుల వారు తమ దివ్యహస్తంతో ఆయన కన్నీరు తుడిచారు.
తాత, నేనుండగా భయం ఎందుకు? హిరణ్యాక్షుడిని హిరణ్యకశ్యపుడిని చంపినవాడిని నేనే కదా. సుబ్బయ్య బాకీ తీర్చటం నాకేం కష్టం అన్నారు శ్రీపాదులు. నా వైపు చూసి, సుబ్బయ్య, నీ బాకీ నేను తీరుస్తాను పద. నీ దుకాణంలో సేవ చేసి నీ బాకీ తీరుస్తాను. బాకీ తీరిన తర్వాత నీ ఇంట్లో లక్ష్మి నిలవదు, తర్వాత నీ ఇష్టం అన్నారు. గర్వంతో కళ్ళు మూసుకుని పోయి ఉన్న నేను సరే అన్నాను. శ్రీపాదులను ఎత్తుకొని నా దుకాణానికి వచ్చారు వెంకటప్పయ్య శ్రేష్ఠి. సుబ్బయ్య, శ్రీపాదులకు బదులుగా నేను నీ దుకాణంలో పనిచేస్తాను అన్నారు. నేను సరేనన్నాను. ఇంతలో జడలతో ఉన్న ఒక సన్యాసి నా దుకాణం దగ్గరకు వచ్చి, సుబ్బయ్య శ్రేష్ఠి గారి దుకాణం ఎక్కడా అని అడిగాడు. నేనే సుబ్బయ్య శ్రేష్ఠిని, ఇదే నా దుకాణం అని అన్నాను నేను. ఆ సన్యాసి, అయ్యా, నాకు అత్యవసరంగా ఒక రాగి పాత్ర కావాలి, వెల ఎక్కువైనా పర్వాలేదు అన్నాడు. నిజానికి నా దగ్గర 32 రాగి పాత్రలు ఉన్నాయి. కానీ అతనితో నా దగ్గర ఒకే ఒక రాగి పాత్ర ఉంది, 10 వరహాలు ఇస్తే ఇస్తాను అన్నాను. దానికి అతడు అంగీకరించాడు. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఒడిలో ఉన్న శ్రీపాదుల వారి చేతులతో ఆ పాత్ర ఇప్పించమని కోరాడు. శ్రీపాదులు అంగీకరించారు. శ్రీపాదుల వారే స్వయంగా ఆ రాగి పాత్రను సన్యాసికిచ్చారు. శ్రీపాదులు నవ్వారు, సన్యాసి కూడా నవ్వాడు. శ్రీపాదులు జటాధారితో, ఓయి, నీ కోరిక నెరవేరింది కదా, నీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. నీవు సన్యాస దీక్షను విరమించి ఇంటికి వెళ్ళు. నీ భార్య పిల్లలు నీ కోసం ఎదురుచూస్తున్నారు అని అన్నారు. ఆ సన్యాసి సంతోషంగా వెళ్ళిపోయాడు. వెంకటప్పయ్య శ్రేష్ఠిని, అప్పలరాజశర్మను అవమానించాలనే కోరిక నాకు ఆ రోజు తీరింది. నేను గర్వంగా రాగి పాత్ర అమ్మటంతో నాకు చాలా డబ్బు వచ్చింది. అప్పలరాజశర్మ బాకీ తీరిందని భావిస్తున్నాను. కనుక ఈ క్షణం నుంచి శ్రీపాదులు బంధ విముక్తుడు అని అన్నాను. అవధూతల నుండి కానీ సిద్ధపురుషుల నుండి కానీ ప్రసాదంగా రాగి లోహానికి సంబంధించిన చిన్న ముక్క తీసుకున్నట్టయితే విశేషమైన భాగ్యం కలుగుతుంది. అటువంటిది శ్రీపాదుల వారి నుండి రాగి పాత్రనే అనుగ్రహంగా పొందిన ఆ సన్యాసి ఎంత అదృష్టవంతుడో కదా. నా దగ్గర 32 రాగి పాత్రలు ఉండగా ఒక్కటే ఉందని అబద్ధం చెప్పాను. శ్రీపాదులు వెళ్ళిపోయాక చూస్తే ఒక్క పాత్ర మాత్రమే మిగిలింది. అప్పలరాజశర్మ దగ్గర నుంచి 10 వరహాలు రావాలని దొంగలెక్కలు చూపించాను. 10 వరహాలు నాకు ఈ విధంగా దొరికేలా చేశారు శ్రీపాదులు.
ఇంతవరకు చెప్పిన సుబ్బయ్య శ్రేష్ఠి, అయ్యా శంకరభట్టు గారు, మీరు ఆకలితో ఉన్నారు. ఇంటికి వచ్చిన వారికి త్రాగటానికి నీళ్లు, తినటానికి ఆహారము కులమతాలు చూడకుండా ఇవ్వండని శ్రీపాదులు తమ భక్తులతో చెబుతూ ఉంటారు. మీరు ముందు భోజనం చేయండి. దగ్గరలో చెరువు ఉంది, మీరు శుచి అయి రండి. ఇంతలో నేను 2 అరిటాకులు కోసుకుని వస్తాను. అన్నము బీరకాయ పప్పు అమృతంలా ఉంటాయనుకోండి అని అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఆ జంగిడీలో ఒక రాగి పాత్ర తప్ప మరేమీ లేవు. ఆహార పదార్థాలు కానీ, పండ్లు కానీ, కాయలు కానీ ఏమీ లేవు. పైగా అన్నంలోకి బీరకాయ పప్పు ఉందని చెబుతున్నాడు అనుకుంటూ చెరువు దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చాను. సుబ్బయ్య శ్రేష్ఠి 2 అరిటాకులు తెచ్చారు. 2 తాటి ఆకులు తెచ్చి దొన్నెలుగా తయారు చేశారు. కళ్ళు మూసుకుని కొంచెంసేపు ధ్యానం చేశారు. తర్వాత 2 దొన్నెలలోనూ ఖాళీ పాత్రతో నీళ్లు పోశారు. ఆ ఖాళీ పాత్ర నుండి నీళ్లు రావడమే ఒక వింత. తరువాత అదే రాగి పాత్ర నుండి అన్నము, బీరకాయ పప్పు వడ్డించారు. మేమిద్దరం కడుపు నిండా అమృతంలా ఉన్న ఆ భోజనాన్ని తిన్నాము. మా భోజనాలు అయిన తరువాత ఆ రాగి పాత్ర తిరిగి ఖాళీ అయిపోయింది. శని ప్రదోష పూజా ఫలితాలు. శ్రీపాదుల వారు సకల దేవతా స్వరూపులు. సూర్యుడు కర్మసాక్షి. సూర్యుడు కుమారుడైన శనైశ్చరుడు కర్మకారకుడు. రాహుకేతువులు గ్రహాలలో ఛాయాగ్రహాలు. వీరిలో రాహువు శనైశ్వరునిలాగానే ఫలితాన్నిస్తాడు. కేతువు అంగారకునిలాగానే ఫలితాన్నిస్తాడు. అందువలన శనివారం రోజున సాయంకాలం సమయం మహాశక్తివంతమైనది. చతుర్దశి తిథి, త్రయోదశి తిథి రాహుగ్రహానికి బలమైన తిథులు. శని త్రయోదశి పర్వదినం రోజున సాయంకాలం శివారాధన చేసిన భక్తులకు పూర్వజన్మలలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. శ్రీపాదుల వారు అంగారకుని నక్షత్రమైన చిత్తా నక్షత్రం రోజున జన్మించటం వలన ఆ రోజున శ్రీపాదుల వారిని పూజించిన వారికి గ్రహదోషాలన్నీ పోతాయి. అంగారక గ్రహం వలన ఏర్పడే బాధలు అంటే యుద్ధాలు, ఆపదలు, అకాల మృత్యువులు, అప్పుల బాధలు మొదలైనవన్నీ చిత్తా నక్షత్రం రోజున శ్రీపాదుల వారిని ఆరాధించటం వలన సమసిపోతాయి. చిత్తా నక్షత్రం రోజున మంగళవారం రోజున స్వామి చాలా ప్రశాంతంగా, ప్రకాశవంతంగా, ప్రసన్నంగా ఉంటారు. ఆ రోజున వారు సాక్షాత్తు అరుణాచలేశ్వరునిగా దర్శనమిస్తారు. సుబ్బయ్య శ్రేష్ఠి చెప్పడం ప్రారంభించారు. శ్రీపాదులు ఈ వింత పద్ధతి ద్వారా తన తండ్రి బాకీ తీర్చారనే సంగతి పీఠికాపురమంతా తెలిసిపోయింది. అప్పలరాజశర్మ కనుల నుండి నీరు ధారాపాతంగా కారింది. సుమతి మహారాణి కొడుకుని గుండెలకు హత్తుకుని ఉండిపోయింది. కొంతసేపటికి వర్మగారు, శ్రేష్ఠి గారు అప్పలరాజశర్మ ఇంటికి వచ్చారు. నేను కూడా వచ్చాను. అక్కడ సమావేశమైన వారి సమక్షంలో నేను అప్పలరాజశర్మ బాకీ తీరిపోయింది అని చెప్పాను. కానీ దానికి అప్పలరాజశర్మ ఒప్పుకోలేదు. ఎవరో సన్యాసి వచ్చి 10 వరహాలిచ్చి రాగిపాత్ర కొనుక్కుంటే నా బాకీ తీరినట్టు ఎలా అవుతుంది అని అడిగారు. ఆ జటాధారి ఎవరో నీకు తెలుసా అని బాపనార్యులు శ్రీపాదుల వారిని అడిగారు. దానికి శ్రీపాదులు, ఆ జటాధారే కాదు, అందరు జటాధారుల గురించి నాకు తెలుసు అని జవాబు చెప్పారు. బాపనార్యులు, నువ్వు 3 సంవత్సరాల బాలుడివి, వయస్సుకు మించి మాట్లాడుతున్నావు, అందరి గురించి తెలియడానికి నువ్వేమన్నా సర్వజ్ఞుడవా అని అడిగారు. నా వయస్సు 3 సంవత్సరాలని మీరందరూ అనుకుంటున్నారు, కానీ నేను అనుకోవటం లేదు. నా వయస్సు అనేక లక్షల సంవత్సరాలు. నేను సృష్టికి ముందు ఉన్నాను, సృష్టి కాలంలోనూ ఉన్నాను, తర్వాత కూడా ఉంటాను. నేను లేకుండా సృష్టి స్థితిలయలు జరుగవు. నేను సాక్షిభూతుడనై వీటినన్నింటినీ గమనిస్తూ ఉంటాను అన్నారు శ్రీపాదులు. నాయనా, నువ్వు చిన్నప్పటి నుంచి పదే పదే దత్తప్రభువునని చెబుతున్నావు. నరసింహ సరస్వతి అనే పేరుతో మరొక అవతారంగా వస్తానని కూడా చెబుతున్నావు. లోకులు కాకులు, వారు ఇదంతా నాటకమని, బూటకమని, పిచ్చి అని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. మనం బ్రాహ్మణులం, మనకు నిర్ణయింపబడిన ధర్మకార్యాలను ఆచరించాలి. అంతేగాని దైవాంశ సంభూతులమని, అవతార పురుషులమని చెబితే అహంకారం అనుకుంటారు
అన్నారు అప్పలరాజశర్మ. నాన్నగారు, మీరు చెప్పినది నిజమే. నా పాల సమస్య తీరటం కోసం పంచభూతాలు సాక్ష్యం ఇచ్చాయి. నేను ఇప్పుడు దత్తావతారం కాదు అంటే అబద్ధం అవుతుంది కదా. ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యుడిని చూసి నువ్వు సూర్యుడివి కాదు అంటే సూర్యుడు సూర్యుడు కాకుండా పోతాడా?
పీఠికాపురంలోని వారు తాము శరీరధారులమని, మనుష్యులమని భావిస్తూ మానవతత్వాన్ని అనుభవిస్తున్నారు. అలాగే నేను సర్వజ్ఞత్వం అంటే అన్ని విషయాలు తెలిసి ఉండటం, సర్వశక్తిత్వం అంటే ఎటువంటి అసాధ్యమైన విషయాన్నైనా సాధ్యం చేయించగల శక్తి కలిగి ఉండటం, సర్వాంతర్యామిత్వం అంటే అన్ని జీవులలోనూ అంతటా తానే అయి ఉండటం. ఈ లక్షణాలన్నీ కలిగిన దత్తుడను అనే తత్వాన్ని కలిగి ఉన్నాను. అదే మీకు చెబుతున్నాను. సాక్షాత్తు దత్తుడనైన నేను దత్తుడను కాకుండా ఎలా ఉంటాను అన్నారు శ్రీపాదులు. శ్రీపాద, జటాధారి వెళ్ళిపోయిన తరువాత సుబ్బయ్య శ్రేష్ఠి దగ్గర ఉండవలసిన 31 రాగి పాత్రలలో ఒక్కటి మాత్రమే మిగిలిందట. నువ్వేమైనా చమత్కారం చేసి వాటిని మాయం చేశావా అని అడిగారు బాపనార్యులు. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి పూర్వజన్మలో అడవి ప్రాంతంలోని ఒక దేవాలయంలో దత్త పూజారి.
స్త్రీ వ్యామోహంలో ఇతడు తరతరాలుగా వస్తున్న రాగి దత్త విగ్రహాన్ని అమ్మి ఆ సొమ్మును తన ఉంపుడుగత్తెకు ఇచ్చారు. జటాధారిగా వచ్చినవాడు పూర్వజన్మలో ఒక కంసాలి. ధనానికి ఆశపడి ఆ విగ్రహాన్ని కరిగించాడు. కంసాలి ఇంటిలో నరసింహస్వామిని ఆరాధించేవారు. కంసాలి నరసింహస్వామి విగ్రహానికి ఎదురుగా కూర్చొని ఆ విగ్రహాన్ని కరిగించి 32 పాత్రలుగా తయారు చేశాడు. తర్వాత ఆ పాత్రలు అమ్మేశాడు. దైవ సంకల్పం వలన నరసింహుని 32 అవతారాల అంశాలు ఆ రాగి పాత్రలలోనికి ప్రవేశించాయి. ఆ కంసాలి ఈ జన్మలో గర్భదరిద్రుడుగా పుట్టాడు. పూర్వజన్మ జ్ఞానం కలిగిన ఆ కంసాలి నన్ను భక్తిగా సేవించాడు. దత్త పూజారిగా సేవ చేసిన పుణ్యం వలన సుబ్బయ్య శ్రేష్ఠి ఈ జన్మలో ధనవంతుల ఇంటిలో పుట్టాడు. కంసాలి తన దారిద్ర్యాన్ని పోగొట్టమని ప్రార్థించేవాడు. అందుకే నేను అతనికి కలలో కనపడి పీఠికాపురం రమ్మని, నా చేతుల మీదుగా రాగి చెంబు తీసుకోమని చెప్పాను. అతడు ఆ విధంగానే చేసి ధన్యుడయ్యాడు. అతని ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోయేలాగా అనుగ్రహించాను. అంటే ఆ జటాధారి గురించి నాకు తెలుసుననడం నిజమే కదా. ఈ సుబ్బయ్య శ్రేష్ఠి మా కుటుంబం నుంచి అన్యాయంగా 10 వరహాలు వసూలు చెయ్యాలని అనుకున్నాడు. ఇతనికి 10 వరహాలు లభించేట్లు చేశాను. దానికి బదులుగా పూర్వజన్మ పుణ్యమంతా తీసేసుకున్నాను. సుబ్బయ్య శ్రేష్ఠి, చింతామణితో నీ శృంగారము, నీ వెకిలి చేష్టలు అన్నీ నాకు తెలుసు. నీ కథ చరిత్రలో హాస్యంగా మిగిలిపోతుంది. నీ దగ్గర నుంచి తీసుకున్న ధనంతో మా తల్లిదండ్రులు బంధువులకు భోజనాలు పెట్టారు. నువ్విచ్చిన ధనం అన్నం, పప్పు, బీరకాయ వరకే సరిపోయింది. మిగిలిన పదార్థాలకు మా నాన్నగారి కష్టార్జితం సరిపోయింది. నీకంటే ఎక్కువగానే నాకు కోమటి లెక్కలు తెలుసు. నువ్వు అన్నం కూడా దొరకని స్థితిలో ఉన్నప్పుడు నీ వద్ద ఉన్న రాగి పాత్ర నుంచి అన్నము, బీరకాయ పప్పు, నీళ్లు లభిస్తాయి. నువ్వు తిని ఎవరికైనా భోజనం పెట్టడానికి కావలసిన పదార్థాలు మాత్రమే లభిస్తాయి అని శ్రీపాదులన్నారు. శ్రీపాదుల వారి ముఖం కోపంతో తీక్షణంగా ఉంది. వారి కళ్ళు అగ్నిగోళాలలాగా ఉన్నాయి. సుబ్బయ్య శ్రేష్ఠి, ఈరోజు రాత్రి మీ ఇంటి దక్షిణ ద్వారం దగ్గరికి ఒక గేదె వస్తుంది. నీకు చావు తొందరలోనే ఉందని చెప్పడానికి యమధర్మరాజు పంపుతున్న కబురు అది. నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నువ్వు అన్నము, బీరకాయ పప్పు నీ చేతులతో వండి ఆ గేదెకు పెట్టు. ఆ గేదెకు ఉన్న ఒకే ఒక కోరిక అది. అది తిన్న తర్వాత నీ బదులుగా ఆ గేదె చస్తుంది. నువ్వు బీదవాడి అవుతావు. నీకు అన్నం దొరకని పరిస్థితులలో రాగి పాత్ర నీకు భోజనం పెడుతుంది అని కఠినంగా చెప్పారు.
చాలా కోపంగా ఉన్న శ్రీపాదులను చూసి వెంకటప్పయ్య శ్రేష్ఠి భయపడ్డారు. అప్పుడు శ్రీపాదులు శాంతించి, తాత భయపడకు, వైశ్య కులానికి శాపం ఇస్తానని భయపడుతున్నావా? వాసవీమాత తన కులం వాళ్ళైన వైశ్యులకు అందం లేకుండా ఉండేలాగా శపించింది. అలాగే నేను వాళ్ళకి ధనం లేకుండా ఉండేలా శాపం ఇస్తానని భయపడుతున్నావా? భయపడకు, నేను మీకిచ్చే జంగిడి వేరుగా ఉంది. దానిలో ఎప్పుడూ దత్తమిఠాయి నిండుగా ఉంటుంది. అది ఎవరికీ కనిపించదు. దత్తుడి అనుగ్రహం పొందిన వారికి ఆ మిఠాయి తీయదనం అర్థమవుతుంది. వత్సవాయి వారికి, వెంకటప్పయ్య శ్రేష్ఠికి, మల్లాది వారికి ఇదే నా అభయం. ఎవరైనా సరే శ్రీపాద srivallabha రూపాన్ని నవవిధ భక్తులలో ఏదో ఒక మార్గంలో అయినా ఆరాధించినట్లయితే వేదాలు పురాణాలు అదృశ్య రూపంలో కుక్కలుగా మారి వారిని రక్షిస్తూనే ఉంటాయి అని అన్నారు. వెంకటప్పయ్య శ్రేష్ఠి శ్రీపాదులను గుండెలకు హత్తుకున్నారు. వారి కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. బాపనార్యులకు నోటి మాట రావటం లేదు. సుమతీమాత ఇదంతా కళ, నిజమా, వైష్ణవమాయ అని ఆశ్చర్యంగా చూస్తోంది. అప్పలరాజశర్మ మనస్సు మూగపోయింది. శ్రీపాదుల వారి అన్నలిద్దరూ వారిని భయం భయంగా చూస్తున్నారు. ఇంత జరుగుతున్నా నా అజ్ఞానము, హేళన బుద్ధి మారలేదు. శ్రీపాద, అవతార పురుషులు మానవ రూపంలో ఉన్నప్పుడు వారికి భార్యలుంటారు కదా. అదే మాబోటి వారి విషయంలో అయితే స్త్రీ లంపటత్వం అంటారు. ఇదేం పక్షపాతం అని అడిగాను నేను. దానికి శ్రీపాదులు ఇలా చెప్పారు. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు ఉన్నా కూడా ఆయన నిత్య బ్రహ్మచారే. అంతేకాని నువ్వనుకుంటున్నట్లుగా ఆయన స్త్రీలోలుడు కాదు. వారిది దేహ సంబంధం ఎంతమాత్రమూ కాదు. వారిది కేవలం ఆత్మ విషయమైన సంబంధం అన్నారు. అప్పుడు నేను, నువ్వే శ్రీకృష్ణుడని చెబుతూ ఉంటావు కదా, మరి అష్టభార్యలు, 16,000 మంది గోపికలు ఈ అవతారంలో కూడా ఉంటారా అని అడిగాను నేను హేళనగా. దానికి శ్రీపాదులు నవ్వుతూ చెప్పారు, నా యొక్క అష్టవిధ ప్రకృతియే నా అష్టభార్యలు. నాది షోడశ కళా పరిపూర్ణ అవతారం. నా శరీరం నుండి, మనస్సు నుండి, శ్రీపాద శ్రీవల్లభుడనే ఈ దివ్యాత్మ నుండి శక్తివంతమైన స్పందనలు ప్రతి క్షణం వెలువడుతూనే ఉంటాయి. ఈ విధంగా నాలోని ఒక్కొక్క కళ నుండి 10 × 10 × 10 అంటే 1000 స్పందనలు. 16 కళల నుండి 16 × 1000 అంటే 16,000 స్పందనలు వెలువడుతూ ఉంటాయి. ఆ 16,000 స్పందనలే 16,000 మంది గోపికలు అన్నారు శ్రీపాదులు. తర్వాత శ్రీపాదులు, సుబ్బయ్య శ్రేష్ఠి, నువ్వు ఉంచుకున్న చింతామణి నీకు మాత్రమే శయ్యాసుఖాన్ని ఇవ్వలేదు. బిల్వమంగళుడు ఇంకా ఎంతోమంది ఆమె శరీరాన్ని అనుభవించారు. నువ్వు గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో పానకాల స్వామిని దర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ నీకు వాళ్ళు కనిపిస్తారు. వాళ్ళని పీఠికాపురానికి తీసుకునిరా, అప్పుడు నేను నీకు ధర్మబోధ చేస్తాను అని అన్నారు.
నరసింహరాజవర్మకు ఆ రాత్రి నరసింహుని 32 రూపాలు కనిపించాయి. అవి: 1 కుండపాలు నరసింహమూర్తి, 2 కోప నరసింహమూర్తి, 3 దివ్య నరసింహమూర్తి, 4 బ్రహ్మాండ నరసింహమూర్తి, 5 సముద్ర నరసింహమూర్తి, 6 విశ్వరూప నరసింహమూర్తి, 7 వీర నరసింహమూర్తి, 8 క్రూర నరసింహమూర్తి, 9 భీభత్స నరసింహమూర్తి, 10 రౌద్ర నరసింహమూర్తి, 11 ధూమ్ర నరసింహమూర్తి, 12 వహ్ని నరసింహమూర్తి, 13 వ్యాఘ్ర నరసింహమూర్తి, 14 బిడాల నరసింహమూర్తి, 15 భీమ నరసింహమూర్తి, 16 పాతాళ నరసింహమూర్తి, 17 ఆకాశ నరసింహమూర్తి, 18 వక్ర నరసింహమూర్తి, 19 చక్ర నరసింహమూర్తి, 20 శంఖ నరసింహమూర్తి, 21 సత్య నరసింహమూర్తి, 22 అద్భుత నరసింహమూర్తి, 23 వేగ నరసింహమూర్తి, 24 విచారణ నరసింహమూర్తి, 25 యోగానంద నరసింహమూర్తి, 26 లక్ష్మీ నరసింహమూర్తి, 27 భద్ర నరసింహమూర్తి, 28 రాజ నరసింహమూర్తి, 29 వల్లభ నరసింహమూర్తి. మిగతా 30వ నరసింహమూర్తిగా శ్రీపాద శ్రీవల్లభుల వారిని చూశారు. 31వ నరసింహమూర్తిగా శ్రీ నరసింహ సరస్వతి అవతారమును చూశారు. 32వ నరసింహమూర్తిగా శ్రీ ప్రజ్ఞాపురంలో నివసించే స్వామి సమర్థుని చూశారు. నరసింహవర్మ గారు శ్రీపాదులను ఒడిలో పడుకోబెట్టుకున్నారు. శ్రీపాదులు వారితో, తాత, రేపు మనం గుర్రబండి ఎక్కి మన భూములు చూడడానికి వెళదాం. అక్కడ భూమాత శ్రీపాద ఒక్కసారి నీ పాదస్పర్శతో నన్ను పునీతం చేయవా అని ప్రార్థిస్తోంది అన్నాడు. అప్పుడు వర్మగారు, శ్రీపాద, మనకు పీఠికాపురం సమీపంలోనే భూములున్నాయి కదా, అక్కడ ఒక గ్రామం ఏర్పాటు చేద్దాం, భూములు సాగు చేయిద్దాం. జమీందారీ వ్యవహారాలు చూడటానికి నాన్నగారిని కరణంగా నియమిస్తే బాగుంటుందని నా అభిప్రాయం, ఏమంటావు అని అడిగారు. తాత, నువ్వు నీ జమీందారీ గురించే ఆలోచిస్తున్నావు, కానీ నా జమీందారీ గురించి ఆలోచించటం లేదు. ముందు నాన్నగారిని కరణీకం చేయమంటావు, తర్వాత కరణీకం నువ్వు చెయ్యి అంటావు. గండికోట శ్రీపాద శ్రీవల్లభరాజశర్మ ఫలానా ఊరికి కరణమని మాత్రమే చరిత్రలో మిగిలిపోతుంది. నేను చేయబోయే కరణీకం విశ్వవ్యాప్తమైనది. నా లెక్కలు నాకున్నాయి. ప్రతిరోజు కోట్ల కొద్దీ పుణ్యరాశులు, పాపరాశులు, జమలు, ఖర్చులు ఉన్నాయి అని అన్నారు శ్రీపాదులు. శంకరభట్టు నరసింహవర్మ గారు శ్రీపాదుల వారిని శాశ్వతంగా పీఠికాపురంలో ఉండేలాగా చేయాలని ప్రయత్నించారు. కానీ శ్రీపాదులు ఒప్పుకోలేదు.
నాయనా శంకరభట్టు, రేపు శ్రవణ నక్షత్రం, చాలా పవిత్రమైన రోజు. శ్రవణ నక్షత్రంలో శ్రీనివాసుడు అవతరించారు. పద్మావతీదేవి మృగశిరా నక్షత్రంలో జన్మించింది. వైశాఖ శుద్ధ దశమి తిథియందు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో శ్రీనివాస కళ్యాణం జరిగింది. ఈరోజు విశ్రాంతి తీసుకో. ఈ రాత్రంతా శ్రీ శ్రీపాద దివ్యనామాన్ని సంకీర్తన చేద్దాం. రేపు నీకు అద్భుతమైన ఆశ్చర్యకరమైన శ్రీపాదుల వారి లీలలను చెబుతాను అని చెప్పి నన్ను దగ్గరలోనే ఉన్న కుటీరానికి తీసుకుని వెళ్ళారు సుబ్బయ్య శ్రేష్ఠి. అక్కడ 2 ఈతాకుల చాపలు ఉన్నాయి. 4 కుక్కలు ఆ కుటీరాన్ని కాపలా కాస్తున్నాయి. శ్రీపాదుల వారి లీలలు అనితర సాధ్యములు, అంటే ఇతరులకు సాధ్యము కానివి. వారిని స్మరించినంత మాత్రమున అనేక జన్మల నుండి పేరుకొని ఉన్న పాపపు రాసులు భస్మమవుతాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 10వ అధ్యాయం పూర్తి అయింది.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.